హాయ్ అండి, మొన్న దీపావళికి మా ఎదురుగుండా ఉన్న వాళ్ళైతే మాకు ఒక గిఫ్ట్ అయితే ఇచ్చారండి. దాంట్లో స్వీట్స్తో పాటు ఇలా ఒక పౌచ్ కూడా ఉందన్నమాట, ఒక పాట్లో పెట్టి. మేము ఫస్ట్ ఇది ఒక రకమైన బిస్కెట్ ఏమో అని అనుకున్నామండి, కానీ ఇది బిస్కెట్ కాదు. అందులో ఒక స్లిప్ అయితే ఉందండి. అవి బిస్కెట్స్లా ఉన్నాయి కదా, వాటిని కోర్ అంటారంట. ఈ పాట్ అయితే వచ్చిందనమాట. దానికి ఇలాగ ప్లేట్ కూడా వచ్చిందండి. దాంట్లో మనము ఈ రెండు వేసేసుకుని దాంట్లోకి ఒక హండ్రెడ్ ఎంఎల్ వరకు వాటర్ని అయితే వేయమనేసి ఉందండి. వాటర్ వేయంగానే అది మనకి ఎక్స్టెండ్ అవుతుందంట. సో అంతవరకు మనం వెయిట్ చేయాలి అనేసి ఆ స్లిప్లో ఉందనమాట. ఇవి చూసారండి, నీళ్ళు వేయంగానే ఎలా ఉబ్బిపోతున్నాయోని. ఇది ఎలా ఉంది అంటే కొంచెం కొబ్బరి పీచులాగా అనిపించింది నాకు. సో కొంచెం కొంచెంగా అలా నీళ్ళు వేస్తూ వచ్చానండి. మొత్తం అది మొత్తం ఎక్స్పెండ్ అయిపోయిన తర్వాత చేత్తో దాన్ని ఇలాగ చిదిపేశాను. ఇప్పుడు నాకు అందులోనే సీడ్స్ కూడా వచ్చాయండి. ఇవి స్పినాచ్ సీడ్స్ అంట. సో అయితే వేసేసి ఒక త్రీ డేస్ ఇంట్లోనే ఉంచి తర్వాత కొంచెం సన్లైట్కి ఎక్స్పోజ్ చేయమన్నారు. త్రీ డేస్ తర్వాత.